గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు మధ్యలో అధికారంలో ఉన్నప్పుడు మీరు ఒక మాట అన్నారు పాపం ఆయన చూస్తే నాకు ఎంతో బాధేస్తుంది ఎట్లా చెప్పించారో రమణ దీక్షితులు ప్రధాన పూజారి నోటి నుంచి కూడా ఒక అబద్ధాన్ని చెప్పించిన సమర్థత ఫేక్ పీపుల్ అంటే వైసీపీ మీరు చివరికి మీరు ఎంత దాకా వెళ్ళారంటే ప్రధాన పూజారి గారు రమణ దీక్షితులు గారి నోటి నుంచి కూడా ఒక అబద్దాన్ని చెప్పించగలిగినటువంటి సమర్థత వైసీపీ పార్టీ ఫేక్ పీపుల్ చివరికి ఆయన సర్దుకుని నేను ఆ రోజున అనాల్సిన పరిస్థితుల్లో నేను చెప్పానని చెప్పి బాధపడుతూ ఆయన స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది దానికి సంబంధించింది ఆర్కాలజీ సర్వే ఆఫ్ ఇండియా ఇది ఆర్కాలజీ సర్వే ఆఫ్ ఇండియా ఇచ్చిన రిపోర్ట్స్ వాళ్ళు ఏం చెప్పారయ్యా అంటే ఇది పింక్ డైమండ్ కాదు ఇదిగో ఈ నేలం ఇది మైసూర్ మహారాజు గారు వాళ్ళ పిల్లాడు మెళ్ళో హారాన్ని టిడిడికి ఇచ్చారు అని చెప్పి చెప్పడం జరిగింది ఇదిగోండి ఇక్కడ కనపడుతుంది ఇదే ఈ అయ్యవారి మెడలో ఉన్నటువంటిది ఇదే ఇప్పుడేం మాట్లాడతారు దీనికి ఎవరు సమాధానం చెప్తారు ఫేక్ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్తారా లేకపోతే ఫేక్ ముఖ్యమంత్రి గారితో తిరుగుతూ ఉన్నటువంటి మీరు సమాధానం చెప్తారా